హాయ్ అండి అందరికీ. ఈరోజు ఎంతో టేస్టీగా ఉండే అరటికాయ ఫ్రై చూపించబోతున్నాం. ముందుగా అరటికాయ చిన్న ముక్కలుగా కట్ చేసుకుందాం. తర్వాత ఒక పాన్ పెట్టుకొని అందులో ఒక 2 స్పూన్స్ ఆయిల్ వేసుకుందాం. అది హీట్ అవుతున్న సమయం తర్వాత ఒక స్పూన్ శనగపప్పు వేసుకుందాం. అవి ఫ్రై అవుతున్న టైంలో ఒక స్పూన్ మినపప్పు వేసుకుందాం. అవి కూడా చిట్టుపట్టలు ఆడుతున్న సమయంలో ఒక స్పూన్ ఆవాలు, ఒక స్పూన్ జీలకర్ర వేసుకుందాం. తర్వాత ఒక 4-5 వెల్లుల్లి రెబ్బలు వేసుకోండి. అవి అప్పుడు బాగా ఫ్రై చేయండి. తాలింపు అంతా బాగా ఫ్రై అవుతున్న టైంలో కొన్ని ఉల్లిపాయ ముక్కలు వేసుకుందాం. అవి కూడా బాగా ఫ్రై చేయండి. కొన్ని కరివేపాకు వేసుకొని బాగా ఫ్రై చేయండి. తర్వాత ముందుగా కోసుకొని పెట్టుకున్న అరటికాయ ముక్కలు వేసుకోండి. అవి వేసుకొని బాగా కలపండి. అవి కలిపిన తర్వాత ఒక 10 నిమిషాలు బాగా మగ్గేంత వరకు కూడా, ముక్క ఉడికేంత వరకు మూత పెట్టి మగ్గనివ్వండి. తర్వాత బాగా ఉడికిన తర్వాత ముక్క ఒక స్పూన్ పసుపు, ఒక స్పూన్ ఉప్పు, ఒక స్పూన్ కారం, ఒక స్పూన్ జీలకర్ర పొడి, ఒక స్పూన్ ధనియాల పొడి కూడా వేసుకుందాం. వేసుకొని ఇవన్నీ కలిసేంత వరకు బాగా కలపండి. ఆ మసాలా అంతా ముక్కలు పట్టేంత వరకు కలపండి. అంతే, ఎంతో టేస్ట్గా ఉండే అరటికాయ ఫ్రై రెడీ అయిపోయినట్లండి. ఈ అరటికాయ ఫ్రై చారు కాంబినేషన్తో చాలా టేస్టీగా ఉంటుంది. మీరు తప్పకుండా ఈ రెసిపీని ట్రై చేయండి. Thank you for watching.